తీపి పెరుగన్నం అండి. చూసారు కదా, ఎంత చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తింటే పిల్లలు కానీ పెద్దవాళ్ళకు కూడా ఆరోగ్యం పరంగా మంచిదే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఇక్కడ ఒక కప్పు రైస్ అయితే తీసేసుకున్నానండి. రైస్ని అయితే నేను బాగా ఉడికించేసుకున్నాను. దీన్ని అయితే మెత్తగా మనం స్మాష్ చేసుకున్న తర్వాత దీనిలో వచ్చేసి ఓ టీ గ్లాస్ వరకు అయితే నేను పాలను అయితే యాడ్ చేశానండి. సో మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే పాలను యాడ్ చేసుకోండి. నాకైతే ఒక టీ గ్లాస్ అయితే సరిపోతాయి. నేను టీ గ్లాస్ అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది మెత్తగా అయితే చేసేసుకున్న తర్వాత దీనిలో వచ్చేసి అదే టీ గ్లాస్తో అయితే పెరుగు తీసుకున్నానండి. సో పెరుగును కూడా వేసిన తర్వాత చక్క మెత్తగా అయితే వేసేసిన తర్వాత దీనిలో వచ్చేసి పచ్చిమిర్చి, అదేవిధంగా క్యారెట్, అదేవిధంగా దానిమ్మ గింజలు అయితే యాడ్ చేశానండి. మీ దగ్గర కీరదోసకాయ ఉంటే కీరదోసకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సాల్ట్ వేసి మొత్తం అయితే కలిపేసానండి. సో ఇదైతే పక్కన పెట్టేసుకొని దీనిలో పోపునైతే రెడీ చేసుకుందాము. గ్యాస్ పైన అయితే నేను ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దానిలో కొంచెం అయితే ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అయితే యాడ్ చేశానండి. పోపు దినుసులు వేగిన తర్వాత అయితే జీడిపప్పులు యాడ్ చేశాను. జీడిపప్పులు కూడా కొంచెం వేగిన తర్వాత అయితే దీనిలో వచ్చేసి నేను కరివేపాకుని వేసానండి. కరివేపాకుని వేసిన తర్వాత నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి పెరుగన్నంలో అయితే కలిపేసుకోవాలి. సో చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.